Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో ప్రజెంట్ మనకి ఎండలు బాగా మండిపోతున్నాయి కదా, ఈ వేడికి పొట్టకి హాయిగా ఒంటికి చలవ చేసే జ్యూస్ ఏమైనా తాగాలనిపిస్తుంది కదా. అందుకని రాగి పిండితో హెల్తీగా టేస్టీగా చల్లచల్లని ఎలాంటి ఫుడ్ కలర్స్ని వాడకుండా చాలా సింపుల్గా జ్యూస్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ముందుగా ఏదైనా గిన్నెని తీసుకొని అందులో ఒక వన్ కప్ వరకు రాగి పిండిని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని కొలిచి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి మూడు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఒక గరిటెని తీసుకొని ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండలేమి లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో రాగిపిండి దగ్గర పడేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి రాగిపిండిని కనుక ఉడికించినట్లయితే ఉండలుండలుగా ఉండి సరిగ్గా రాగిపిండి ఉడకదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు కూడా ఇలా ఉడికించుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల సబ్జా గింజలను వేసుకోండి. ఈ సబ్జా గింజల్ని జ్యూస్లో వేయడం వలన పొట్టకి హాయిగా ఒంటికి చలవ చేస్తుంది. ఇప్పుడు ఈ సబ్జా గింజలు మునిగేంత వరకు కూడా వాటర్ని పోసుకొని ఒక పది నిమిషాల పాటు సబ్జా గింజల్ని నాననివ్వండి. ఇప్పుడు వేరొక చిన్న బౌల్ని తీసుకొని అందులో ఒక పది నుంచి పదిహేను బాదం పప్పులను వేసుకోండి. బాదం పప్పు తొందరగా నానడానికి వేడివేడి వాటర్ని అందులో వేసారంటే తొందరగా నానిపోతాయి, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఒక పది నిమిషాలు ఈ వేడి నీళ్ళలో బాదం పప్పుని నాననివ్వండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒక బాదం పప్పుని తీసుకొని వేళ్ల మధ్యలో ఇలా ప్రెస్ చేశారంటే చక్కగా మనకి పొట్టు అనేది ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బాదంని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకున్న రాగిపిండి మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో మీ స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకున్నాను. ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకోండి. బీట్రూట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. జ్యూస్ మనకి కలర్ఫుల్గా కనబడడానికి మాత్రమే ఈ బీట్రూట్ని వేసుకుంటున్నాను. ఇందులో పొట్టు తీసేసిన బాదంని, జ్యూస్ మంచి ఫ్లేవర్ రావడానికి నాలుగు యాలకులను కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా పలుకు అనేది ఉండకూడదు. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ని తీసుకొని బౌల్ పైన స్ట్రైనర్ని పెట్టి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని వడగట్టి తీసుకోవాలి. ఇలా ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా జ్యూస్ని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగా వాటర్లో నానబెట్టుకున్న సబ్జా గింజలు మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్కి బదులుగా ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తీసుకోవచ్చు. వెంటనే తాగాలి అంటే కనుక ఐస్ క్యూబ్స్ని వేసుకొని తాగేసేయచ్చు. ఇప్పుడు ఒక గరిటెను తీసుకొని ఒకసారి బాగా కలిపి ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా రాగి పిండితో హెల్తీగా జ్యూస్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. బయట నుండి తిరిగి వచ్చిన మీ ఫ్యామిలీ మెంబర్స్కి సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే ఇలా చల్ల చల్లగా జ్యూస్ని ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా అయితే తాగుతారు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి simple and tasty yummy recipes కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. So thanks for watching.